Hi friends, welcome back to PF Education Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ మెంబరు 7 కంపెనీస్లో డ్యూటీ చేసి ఉన్నారు. ఇప్పుడు వారికి ఒక డౌట్ ఏంటంటే 2 కంపెనీస్ దీంట్లో ట్రస్ట్ కంపెనీ ఉన్నాయి. సో ఇప్పుడు ఆ పిఎఫ్ అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిందా లేదా అనేది వీరి యొక్క సందేహము. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఇక్కడ నేను పిఎఫ్ అకౌంట్లో లాగిన్ అయ్యాను. లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా మనకు ఫస్ట్ టోటల్ పిఎఫ్ అమౌంట్ ప్రస్తుతం ఎంత ఉందనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇప్పుడైతే వీరికి 3,39,000 పిఎఫ్ అమౌంట్ అయితే కనిపిస్తున్నాయి. అలానే మనం ఇలా కిందికి స్క్రోల్ డౌన్ చేస్తే ఎన్ని కంపెనీస్లో డ్యూటీ చేశారు, ఏ ఏ ఐడిలో ఎంత పిఎఫ్ అమౌంట్ ఉందనేది కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు మెంబర్ ఐడీస్ కనిపిస్తాయి. సో వీరు ఎన్ని కంపెనీస్లో డ్యూటీ చేశారనేది ఇక్కడ కనిపిస్తుంది. టోటల్ 7 అంటే 7 కంపెనీలు డ్యూటీ చేశారు. సో అన్నిట్లలో కూడా 0 0 కనిపిస్తున్నాయి. మూడిట్లలో పిఎఫ్ అమౌంట్ కనిపిస్తున్నాయి, మిగతా నాలుగింట్లో 0 అయితే కనిపిస్తుంది. ఇప్పుడు వీరికి వచ్చిన సందేహం ఏంటంటే దీనిలో 2 ట్రస్ట్ పిఎఫ్లు ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు పిఎఫ్ విత్డ్రా చేసుకున్న 0నే కనిపిస్తుంది. అలానే ట్రస్ట్ మెంబర్ ఐడి మనం చెక్ చేసినప్పుడు కూడా 0 బ్యాలెన్సే కనిపిస్తుంది అన్నమాట. సో ఇప్పుడు ఏ విధంగా అర్థం చేసుకోవాలి అంటే ఒకసారి మీకు వీరి యొక్క మెంబర్ ఐడి ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తాను. పిఎఫ్ బ్యాలెన్స్ అనేది చూపించదనమాట. ట్రస్ట్కు సంబంధించి మీరు పిఎఫ్ బ్యాలెన్స్ చెక్ చేయాలన్నా, పెన్షన్ చూడాలి అన్నా ట్రస్ట్కు సంబంధించి మీకు వేరే వెబ్సైట్ లింక్ ఉంటుంది, దాంట్లోనే మీరు లాగిన్ అయ్యి చూసుకునే దానికైతే ఉంటుంది అవకాశం. ఈపీఎఫ్ వెబ్సైట్లో ట్రస్ట్కు సంబంధించినటువంటి బ్యాలెన్స్ అయితే చూపించదు. ఒకసారి మీకు చూపిస్తాను ఇక్కడ ఏ విధంగా ఓపెన్ అవుతుంది మీరు ఈపీఎఫ్లో చూసినప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు పిఎఫ్ బ్యాలెన్స్ చూసడానికి మెంబర్ ఐడి ఓపెన్ చేస్తే ఇలా చూపిస్తుంది అనమాట. Passbook balance not available to this member ID as this present member ID is exempted establishment, that is trust అని మనకు చూపిస్తుంది. సో చాలా పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ కూడా ట్రస్ట్లో ఉంటాయి కాబట్టి వారి యొక్క ఈపీఎఫ్ అమౌంట్ వారి దగ్గరే జమ చేస్తూ ఉంటుందన్నమాట. ఈపీఎఫ్కి అయితే ఏమీ పే చేయదు, వారే సొంతంగా నిర్వహించుకుంటారనమాట. ఒకవేళ విత్డ్రా చేసుకోవాలన్నా మీరు ఎంప్లాయర్ త్రూ కానీ లేదంటే సపరేటు కంపెనీకి ఒక వెబ్సైట్ ఉంటుంది, ఆ వెబ్సైట్లో కానీ విత్డ్రా చేసుకోవచ్చు. సో ఇప్పుడు వీరికి వచ్చిన సందేహం ఏంటంటే ఈ కంపెనీలో ఇప్పుడు పిఎఫ్ అమౌంట్ ఉందా లేదా ట్రాన్స్ఫర్ అయిందా ఎలా తెలుసుకోవాలి అంటే, ఇప్పుడు మీరు ఒకవేళ ట్రాన్స్ఫర్ చేసుకుంటే క్లెయిమ్ స్టేటస్లో మీకు 0 కాంట్రిబ్యూషన్ తోటి పిఎఫ్ ట్రాన్స్ఫర్ అయినట్టయితే చూపిస్తుంది అనమాట. ఒకసారి ఇప్పుడు పిఎఫ్ క్లెయిమ్స్ ఓపెన్ చేసి చూద్దాము.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తే ట్రస్ట్కు సంబంధించి ఎటువంటి మెంబర్ ఐడి ఇక్కడ కనిపించట్లేదు. అలానే ఇక్కడ 0 అనేది మనకు కనిపించట్లేదు కాబట్టి ఈ పిఎఫ్ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అవ్వలేదని గుర్తించాలి. ఒకవేళ విత్డ్రా అయి ఉండొచ్చు కదా అంటే విత్డ్రా మేబీ అయి ఉండొచ్చు, కానీ ఈపీఎఫ్ పాస్బుక్లో అయితే చూపించదు. ఓకే, మీకు సపరేట్ వెబ్సైట్లోనే ఓపెన్ చేసి చూసుకోవాలన్నమాట. ఒకవేళ ట్రాన్స్ఫర్ అయి ఉంటే సేమ్ ఏదైతే ఇప్పుడు నేను ఓపెన్ చేసిన మెంబర్ ఐడి ఉందో ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇక్కడ పక్కనే మనకు 0 అని కనిపిస్తుంది అనమాట. ట్రస్ట్కు సంబంధించి బ్యాలెన్స్ మనకు 0 అనే చూపిస్తుంది. ఇప్పుడు మరొక సందేహం ఏంటంటే, ఓకే, ఇప్పుడు ట్రస్ట్కు సంబంధించినటువంటి కంపెనీ ఇప్పుడు లేదు, నేను గతంలో డ్యూటీ చేశాను, మరి ఇప్పుడు ఏ విధంగా విత్డ్రా చేసుకోను, అక్కడ ఎంప్లాయర్ కానీ సో ఈపీఎఫ్ చూసే వాళ్ళు ఎవరు లేరు అంటే మనము ఆఫ్లైన్లో ఈ ప్రాసెస్ అనేది చేయాలి. ఇప్పుడు నేను చూపించినటువంటి పిఎఫ్ తానే పిఎఫ్ ఆఫీస్ కాబట్టి మీకు తానే పిఎఫ్ ఆఫీసే వెళ్ళి ఆఫ్లైన్లో ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ ప్రాసెస్ అయితే రాదు. అలా కాకుండా చూడండి, ఇప్పుడు ఈపీఎఫ్ నుండి అడ్వాన్స్ విత్డ్రా చేసుకోవచ్చా అంటే విత్డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒకసారి మెయిన్ బ్యాలెన్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ మనకు మెయిన్ బ్యాలెన్స్ అయితే అంటే ఇప్పుడు ప్రజెంట్ వర్క్ చేసే కంపెనీలో 3,39,000 ఉన్నాయి కాబట్టి సుమారుగా ఇక్కడ వీరికి ఒక 2 lakhs above అయితే పిఎఫ్ అమౌంట్ అయితే విత్డ్రా చేసుకోవచ్చు. కానీ ట్రస్ట్ నుంచి ట్రాన్స్ఫర్ అయినాక విత్డ్రా చేస్తే ఎక్కువ అమౌంట్ విత్డ్రా అవ్వడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకే, వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.